royal dairy farm shamshabad. आज हरियाणा से 11 भैंस आया है, आप लोग आके देख सकते हैं।
Royal dairy farm Shamshabad దగ్గర ఉంటుంది. ఈరోజు గేదెల లోడ్ వచ్చింది. వివరాలు అడిగి తెలుసుకుందాము. ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ప్రజెంట్ ఎట్లున్నాయో మొత్తం అడుగుదాము. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు Subscribe చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి.
ఈరోజు వచ్చిన గేదెల గురించి అడిగి తెలుసుకుందాము. ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాము. మొత్తం ఎన్ని వచ్చినాయి అన్న ఈరోజు?
11.
11 గేదెలు వచ్చినాయి.
అవును,
దీని గురించి చెప్పన్నా?
ఇది 1,60,000.
1,60,000.
బండిలో 5.5-6 లీటర్ తయారున్నాయి. రెండు ఇతనే. సైజ్ హైట్ చూడు, సైజ్ చూడు.
సో 1,60,000 చెప్తున్నారు.
స్లో రుకో, స్లో, దూర్ దూర్ లేకే जा रहे, రోకో రోకనా భైస్.
1,60,000 చూడొచ్చు. ఎన్ని దాకా ఇవ్వచ్చు అన్న?
7 లీటర్ తక్కువ ఇవ్వవు. దాని సైజ్ చూడు, 7 లీటర్ పూటకు ఈజీ ఇస్తుంది.
ఎంత మేర పెరిగినాయి అన్న గేదెల ధరలు ఇప్పుడైతే?
10,000 పెరిగినాయి వెనుక. ఇది రెండు ఈత పడ్డా.
రెండో ఈత చూసుకోవచ్చు. ఇదైతే హైట్ ఎక్కువ ఉంది, మంచి హైట్ ఉంది.
దీని సైజ్ చూడు, మనిషితోటి హైట్ ఉంది. 5.5-6 లీటర్ తయారున్నాయి దీని దగ్గర కూడా.
సో చూసుకోవచ్చు, నాలుగు పళ్ళ మీద ఉందంటే ఇది.
4
అన్ని కూడా ఇవన్నీ ఒక వారం అట్లా అయిందే ఇని.
అన్ని వారం లోపడే.
దూడల విషయానికి వస్తే ఎట్లా అన్ని వచ్చినాయి అన్న దూడలు?
అన్ని దూడలు వచ్చినాయి.
మొత్తం దూడలు వచ్చినాయి. సో నెక్స్ట్ మళ్ళీ లోన్ల డీటెయిల్స్ ఏంటన్నా, మళ్ళీ ఎప్పుడు వస్తున్నాయి లోన్లు?
మళ్ళా నెక్స్ట్ వీక్ అన్న.
నెక్స్ట్ వీక్ అన్న. పాలు ఎండల కాలంలో గేదెలు ఏమైనా తగ్గుతాయా? అట్లా ఏముండదు, ఫీడింగ్ పెట్టుకుంటే మంచిగానే ఇస్తాయా అన్న?
పాలు ఫీడింగ్, మెయిన్ ఫీడింగ్ ఉన్నాయన్న. ఫీడింగ్ మంచి వస్తేనే బర్రె పాలు మంచి ఇస్తుంది. తీసుకోపోయి అరిగుడ్డి ఇది అది వేసిననుకో పాలు రాదు, పాలు తగ్గిపోతాయి.
అన్న మీరు ఇప్పుడు గోధుమ గ్రాస్ తెప్పిస్తున్నారా? మీరు వేస్తున్నారా మీ గేదెలకు ఇక్కడ?
మేము మా దగ్గర అదే ఉన్నాయి, 14 రూపాయలు కిలో. నెంబర్ 1 ఫ్యాట్, SNA పాలు అన్నీ పెరుగుతాయి. దీని దగ్గర కూడా 5.5-6 లీటర్ తయారున్నాయి. ఇది కూడా
సో చూసుకోవచ్చు, హెవీ సైజ్ అడ్డర్ క్వాలిటీ ఉంది. గేదె క్వాలిటీ కూడా చూడవచ్చు. ఎంతన్నా దీని ధర ఎంత అన్న?
1.50.
1.50, 1,50,000 చెప్తున్నారు రేటు. క్వాలిటీని బట్టి ధర అయితే ఉంటుంది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు.
దీని సైజ్ చూడు, అడ్డర్ చూడు. దీని దగ్గర కూడా 6 లీటర్స్ రెడీ ఉంది.
సో దీని దగ్గర 6 లీటర్లు రెడీ అంటే పూటకారు రోజుకు 12. ఎంత దీని ధర?
1.45.
1.45. అన్న లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఒక 10,000 మేర డిఫరెన్స్ కనిపిస్తుంది అన్న గేదె మీద.
ఖచ్చితంగా అన్న. ఇది 1 వీక్ కూడా కాలే, కచరా ఇస్తున్నాయి. పచ్చి బర్రె చూడు, అన్ని పచ్చి.
ఓకే,
4-5 రోజే అయింది ఇది.
కచ్చరి వస్తుంది అది ఇంకా
దీని దగ్గర కూడా 6 లీటర్ తయారున్నాయి.
చూసుకోవచ్చు. దీని దగ్గర 6 రెడీ ఉందంటే 6 6 లీటర్స్.
ఎంత అన్న దీని ధర?
1.50.
1.50, 1,50,000 చెప్తున్నారు, 1,50,000.
లా జల్దీ జల్దీ.
అని ఇప్పుడు గేదెలు వచ్చేసి ఒక 2 పళ్ళ మీద ఉందంటే అది ఫస్ట్ ఈతనే, లేకపోతే 4 పళ్ళ మీద ఉంటే అది రెండు అయితే అట్లా అట్లా ఉంటుందన్న అట్లా?
రెండు పండు మీద కూడా ఫస్ట్ అయితే వస్తుంది, నాలుగు పండు మీద కూడా వస్తాయి. కొంచెం లేట్ కడతాయి, కొంచెం తొందరగా కడతాయి అట్లా. దీని దగ్గర కూడా 5.5-6 లీటర్స్ తయారుంది బండిలో. 1,45,000.
1,45,000 చెప్తున్నారు. అని ఇప్పుడు మీరు హర్యానాలో ఒకసారి లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
5 రోజన్నా.
5 రోజులు. కొంతమంది 3 రోజులు కూడా చేస్తారు, అంటే ఆపకుండా కొడతారన్న వాళ్ళు?
ఏ ఆపకుండా కొడితే కూడా హర్యానా నుంచి 3 రోజులు రావు, గుజరాత్ నుంచి వస్తాయి 3 రోజులు.
ఓకే.
ఏమైనా చేస్తే 4 days minimum, 5 days maximum 5 days. ఇది బండిలో ఎన్నింది, జున్నుపాల మీద ఉన్నాయి పడ్డా. దాని సైజ్ చూడు, చర్మం చూడు, ఇట్లా ఉన్నాయి, నల్ల ఇంటికెళ్ళి చూడు, జున్నుపాల మీద పవర్ చూడు.
సో ఎంత పడుతుంది అనేది రేటు?
1.50.
1.50, 1,50,000 పడుతుంది అనేసి చెప్తున్నారు. అని ఇక్కడ ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు అన్న? ఎవరైనా సరే ఒక రైతు ఇక్కడికి వచ్చారనుకోండి,
4 పూట చూడు, 3 పూట చూడు, ఇష్టం ఎన్ని పూట అంటే అన్ని పూట.
ఏం రూపాయి భయాన్ని పెట్టకుండా పాలు చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు.
అవును,
ఓకే.
అన్ని 3 డేస్ 4 డేస్ ఇన్ని ఉన్నాయి. ఇది 1.35, రెండు అయితేనే. ఇది కూడా
సో రెండో ఈత 1.30 చెప్తున్నారు, 1,35,000. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఇక్కడ గేదెలు కొంటే ఎట్లన్నా?
ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళే పెట్టుకోవాలా, ఎవరు చెప్తోటి పెట్టవన్నా. గేదె నుంచి తీసుకొని గేదె నోట్ ఫ్రీ ఫ్రీ చెప్తా అంతే. జేబుతోటి ఎవరు పెట్టవు.
సో గాడి కావాలంటే మాట్లాడతారు.
ఇది ఉన్నాయి మాట్లాడి పెడతా. ఇది 1.35. ఇది కూడా
1,35,000. ఎన్ని ఉన్నాయన్నా? 5 ఉన్నాయా?
5 5 పక్కా ఉంటాయి
సో మినిమం అంటే 5, రాయల్ డైరీ ఫామ్లో 5 అయితే ఉంటుంది.
పక్కా. ఇది 4 పండు మీద ఉన్నాయి పడ్డా. జున్ను పాలు 3.5 లీటర్స్ తయారు ఉంది పడ్డా దగ్గర.
సో 3.5,
1.25.
1.25. అంటే పాలు ఇంకా ఎంత మేర పెరుగుతాయి అన్న దీనికి?
పాలు 5-5 ఇస్తుంది, కానీ తులసూరు పడ్డా కదా కొంచెం తక్కువనే ఇస్తాయి.
అంటే ఈతకు 4.5 దాకా వస్తుంది అన్న?
4.5 5 ఇస్తాయి ఖచ్చితంగా.
5 దాకా వస్తుంది. అని ఇప్పుడు డైరీ ఫామ్ ఎవరైనా సరే కొత్త పెట్టుకుంటే వాళ్ళకి ఇది రైట్ టైం అయినా, ఇది లేదు ఇది రాంగ్ టైము, ఆగస్ట్లో జూన్లో అట్లా పెట్టుకోమంటారు? పాలు రేట్ ఉన్నాయంటే ఈ టైం అయినా సరే ఓకేనా?
పాలు రేట్ ఈ టైం. ఇది కూడా పడ్డా చూడు, రెండు అయితే పడ్డాయి, సైజ్ మంచిగా ఉన్నాయి. అంత బండిలో 4 4.5 పాలు ఉన్నాయి. ఇది కూడా 1.25.
1,25,000 చెప్తున్నారు. వాటర్ క్వాలిటీ కూడా చూడొచ్చు.
అన్న దూడలు ఇక్కడ నుంచి తీసుకుపోయిన తర్వాత అంటే ఏమన్నా వాళ్ళు ఏమన్నా అంటే ఏమన్నా చేసుకోవాలన్నా అంటే మెత్తవన్న దాంట్లో లేకపోతే అట్లా ఏమి ఉండదు అనేసి.
నటల మందు ఇప్పుడు ఏముండవు, నాకు 1 మంత్ తర్వాత చేయాలి నట్టల మందు. ముందు చేసేది అవసరం లేదు. పచ్చి దుడ్డలు వారం లోపలనే అన్ని దుడ్డలు. ఒక నెల అయినానుకో అప్పుడు చేయాలా.
ఎన్ని ఉన్నాయన్న మొత్తం గేదెలు ఇప్పుడు?
50 ఉన్నాయన్న. ఎండాకాలంలో ఇంత గేదెలు ఉండాలంటే ఎవరు అంత చేయవు. మా దగ్గర ఈ టైమే ఫుల్ ఉంటాయి ఎప్పటికీ.
అంటే ఈ టైంలో కొంచెం గేదెలు తేవాలన్నా కానీ సరే కొంచెం రిస్క్ కూడా ఉంటుంది అన్న, రేట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
రిస్క్ కూడా ఉంటాయి, రేట్ కూడా ఎక్కువ ఉన్నాయి, కానీ మన దగ్గర ఎప్పుడు ఫుల్ ఉంటాయి.
చూడొచ్చు అన్ని గేదెలు ప్రజెంట్ ఉన్నటివి. అంటే ఎవరైనా సరే లోను అట్లా వాళ్ళ గేదెలు కావాలంటే ఏమన్నా కొటేషన్ కానీ అట్లా ఇవ్వడం.
మాతోటి ఏం హెల్ప్ కావాలో అన్ని ఇస్తా. కొటేషన్ కానీ ఇంకా వేరే మందులు గిందులు వారే తీసుకోపోకుంటే కూడా మాకు ఫోన్ చేస్తే ఏ హెల్ప్ అయినా మేము చేస్తాం.
సో చూసుకోవచ్చు, రాయల్ డైరీ ఫామ్ దగ్గర ప్రజెంట్ అయితే లోడ్ అయితే వచ్చింది. మొత్తం కలిపి కూడా ఒక 50 గేదెలు కూడా రెడీగా అమ్మకానికి ఉన్నాయని చెప్తారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చితే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.